నా బాట పట్టుకుని నువ్వు వచ్చినావు. నువ్వు వచ్చినప్పుడు అది బండ్ల బాట అయింది. నువ్వు వచ్చినట్టుగా కట్టుకోళ్ళు వస్తే ఒట్టిగా పోయి మనం తంటగా దొరుకుతాం. కానీ మనం ఇక్కడ ఉండద్దు. నువ్వు ఎక్కైతే గుర్రం నువ్వెక్కువ ఆడి గుర్రం, మో గుర్రం నేను ఎక్కుతా. ఎక్కడికైనా వెళ్ళిపోయి బతుకుదాం అన్నాడా. భార్య భర్తలు ఇద్దరు రెండు గుర్రాలు కొలవదీరి నందా నందానా మోకుందారా భార్య మళ్ళా వాళ్ళు కూడా వస్తా ఉన్నారే. అడవిలో చూడు భార్య భర్తలు వస్తా అంటే ఆనాడు చూసినావా పళ్ళు తిన్న నోరుకు పలువురం పుట్టింది గిరియావతికి. పళ్ళు తిన్నా మళ్ళా నోరుకైనా పలవరంబో నేడు పుట్టినా పళ్ళు తిన్నా మళ్ళా నోరుకైనా.
పళ్ళు నెమ్మది తిన్న నోరుకు ఆ బిడ్డకు పలవరం పుట్టింది. ఓ నాదా రక్తరాజా, నాకు ఎడలేని దూపలైతానే నానా, నేను ఉత్తమ మనిషిని కాదు అయ్యా, ఒకసారి గుర్రం ఆపు నానా, నాకు ఎడలేని దూపలైతానే అంటుందమ్మా.
రక్తరాజు గుర్రాన్ని ఆపిండు. భార్య భర్తలు ఇద్దరు గుర్రం కిందికి దిగినమ్మా మాయమ్మ బామా గిరివతి నాదా గుర్రాన్ని ఆపు నాదా గుర్రాన్ని ఆపు అన్నావు. ఎందుకంటే గుర్రాన్ని ఆపు అన్నవే బాబా.
నాదా నేను పళ్ళు తిన్న నా నోరుకు మాత్రమే పలవరం పుడుతుంది, నాకు ఎడలేని దూపలైతానే, ఒక బుక్కెడు నీళ్ళు తీసుకొస్తేనే నేను బ్రతికేటట్టున్నా, లేకపోతే నా ప్రాణం పోయేటట్టున్నా, నాకు దూపైతుంది నాదా.
ఇక అయ్య బాబా నా బాబా నా భార్య ఓ బామ గిరియవతి గిరియవతి నర్రాటి అడవిలోన ఓ బామ నీకు దూపలైతే కాదు ఒబామా, నేను నీళ్ళెక్కడ తెస్తునమ్మా ఒబామా. గొర్రె కొడుకును కాలేదు, గొర్రెగా రాలేదు, నీళ్ళు ఏరేమైనా ఉంటాయో నాకు తెలియదు. నేను కాపు కొడుకును కాకపోతే ఒబామా, కట్టగంట రాకపోతే ఒబామా. కాపు కొడుకులు కాలేదు, కట్టగంట రాలేదు, నీళ్ళు ఏరేమైనా ఉంటాయో నాకు తెలియదు. తెలుగు కొడుకులు కాలేదు, తెరల పొలం రాలేదు, నీళ్లు ఏరేమైనా ఉంటాయో నాకు తెలియదు. ఇక అడవిలో నీళ్ళు అంటే ఒబామా, నేను ఎడదెత్తునమ్మా ఒబామా. ఇక ఒబామా గిరియవాది గిరియవాదో నీవేడదెత్తునమ్మా ఒబామా.
ఇక నాదన ప్రాణనాద ఓ నాదా, నేను ఎక్కడ తిరగాలనే బామా, ఆ ఏడున్నాయని పోయి నీకు నీళ్ళు తీసుకురావాలి నన్ను. నాదా, అన్నం లేకుండా మనిషిని కొన్ని రోజులు బ్రతుకుతాడు గాని నీరు లేని మనిషి నిమిషం బ్రతకలేడు అన్నారు. నాకు ఎడలేని దూపలైతానే నీళ్లు లేకపోతే నీ ఆ నీళ్ళ బతకలేనే ఓ నాదా. ఎడనన్ను నువ్వు పోయి ఓ నాదో, నాకు నీళ్లు తోలుకొని నువ్వు రావే, ఇక నీళ్లు పట్టుకొని నువ్వు రావే.
ఇక ఒబామా గిరియవాది గిరియవాదో అడవిలో నీరు ప్రాణం వెళ్ళిపోతే ఇక ఎవరి కోరాకు కాదు ఒబామా. ఇక నేనల్లా బతుకుతూను ఒబామా. ఇక నువ్వు తీరకాడ ఒబామా, ఇక నా ప్రాణం తీసుకుంటా ఒబామా. ఇక ఒబామా గిరియవతి ఒబామా.
నాదా, నా ప్రాణం మీద కాడ నీ ప్రాణం తీసుకుంటానంటాను. నాదా, అడవిలోన మన ఇద్దరు ప్రాణం పోతే నీ కన్న తల్లి కడుపు గండి పోతుంది. వాళ్ళు ఇంత కష్టపడి మన సాదుకున్నది మనం సాగు చూసటానిక. అయ్యా, మనం బ్రతికి పట్టగట్టి పేరు కంచిన వాళ్ళం కావాలి కానీ మన ప్రాణం తీసుకోవద్దు. ఇది ఒద్దిమాడు వృక్షం నాదా, ఈ వృక్షం ఎక్కి చూడు, కొంగలాలిన కాడ కోటి మరి కోటి ఉతక ఉంటుందో అన్నారు నాదా. ఈ ఆ వృక్షం ఎక్కునాదా ఓ నాదో.
అయ్యో అయ్యో బామా బామా బామ గిరియవతో బామా. నాదా నువ్వు ఎత్తు వృక్షం ఎక్కి చూస్తే ఎరగాల కొంగ ఎత్తు అన్న కాడ ఎక్కిపోయి ఉత్క ఉంటది, కప్పగర్రు అన్న కాడ కలిగి ఉత్క ఉంటది అన్నవా.
సరే పర్వాలేదు బామ్మ కనుక నాడు రక్తరాజు రాదు రక్తరాజు కడుపు చేత వటి లక్షల రాదు రక్తరాజు. ఉడతబోలే బాలుడైన ఉరికి వస్తా ఉన్నాడా, ఉడతబోలే బాలుడైనా కోతోలే బాలుడైన కుమారి పోతున్నాడా, కోతోలే బాలుడైనా. ఏనాడు భార్య చెప్పినట్టు ఎత్తులు వచ్చే ఎక్కినాడు. నాలుగో దిశలు చూసిండో, నాలుగు దిశలు చూస్తే సూచన ఎర్ర కొంగ ఎత్తాడుతుంది, కప్ప గర్ర గర్ర అంటుంది. అది ఎక్కడున్నా కాదు, ఉత్తరకాజీ భూములు ఉపగిరి కొండలు పక్కిరు ఎక్కలు పాపగారి భూములు మబ్బ అవ్వ కొండలు మాయచంద్ర బాయి కనబడుతుందో. ఆ బాయిలా అకలకొండ రాక్షసి ఉన్నదో మాయమ్మ. ఉత్తరకాజీ భూములు ఉపగిరి కొండలు పక్కి రెండు ఎక్కలు పాపగారి భూములు మబ్బ కొండలు మాయచంద్ర బాయి కనబడతాను. బాబా గిరియావత్ అంత దూరాన ఎద్దితపోయి నీళ్ళు ఎక్కిపోయి పారుతున్నాయమ్మా.
నాదా నాదా అగో ఆ గొంత దూరాన మాత్రం నీళ్లు కనబడతానేమో అన్నావు, నువ్వు పోతావు, మళ్ళీ నీకు ఈ అడవిలో నీకు నేను ఇక్కడ ఉన్న సంగతి నీకు ఎట్లా తెలవాలి? నువ్వు కొమ్మ కొట్టి కొల్లంపు పెట్టవే నాదో.
కొమ్మ కొట్టి గొల్లంపు పెట్టవయ్యా అన్నది. సరే పర్వాలేదు, కొమ్మ కొట్టిండు గొల్లంపు పెట్టిండు. కొమ్మ కొట్టి గొల్లంపు పెట్టింటే సగం కొమ్మ నరికి పంపిండు. అప్పుడు ఈ కొమ్మ నిండుగా ఉంటది, మా పడదాం వరకు అల్లిపోతుంది. అల్లుబొమ్మ దాడ పట్టుకొని నా భార్య ఇక్కడ ఉన్నదని ఆ కొమ్మ దాడ పట్టుకొని ఆ చెట్టు కాడికి రావచ్చున్నాయి అన్నది. సరే పర్వాలేదు, కొమ్మ కొట్టి గొల్లంపు పెట్టిండు, చెట్టు దిగిండు రక్తరాజు. భార్య గిరివతి ఏది కట్టిండు. బామా గిరియవతి, ఇక నేను నీళ్ళకు పోతాను, రెండు గుర్రాలు ఉంటాను, నువ్వు ఉంటాను పైలో.
నాదా నీళ్ళకు పోతాను నాని పోయే పోకడనే చెప్పుతాను, మరి వచ్చే రాగడ నువ్వు చెప్పుతలేవు నాదా. నేను ఉత్త మనసుని కాదు, నేను రెండు జీవుల గర్భవతిని అయ్యా. నువ్వేన కాడ నీకు ఏదన్నా అతివారం కలిగి నీకు ఏదన్నా హాని కలిగితే ఈ అడవిలో ఉన్న కాడ నాకు ఎట్లా తెలవాలనే నాదో.
బామా గిరియవతి ఓ బామా, నాకు నేను వేయిన కరుణ కగవాడు పగవాడు గుండె కుస్తాను, నాకెవ్వరు లేరు. నేను వేయిన కాడ నాకు ఏదన్నా హాని కలిగితే బామా, రండ కలగంటవు ముండ కలగంటవు పంతంత గొప్ప పెడరిగా కలగంటవే బామా. కానాడు నీ భర్త ప్రాణం మీదనుకో.
నాదా రెండు కలల గంట ముండ కలల గంటవు బామా నన్నవు, మాయినాటి కలలు మన సందు పెట్టను.
మా ఇక్కడ
చెట్టు ఎగురు కాలంలో చేతిలో కలలు పడతాయట.
ఆ కల నేనట్ల నమ్ముదనాదా? ఆ కళను నేను నమ్మవు. పంతంత నీ కొప్పు పెడదిరిగినట్టు కలగంటవే బామాగిరిజవతి అన్నావు. నువ్వేన కాడ దబ్బున నాకు నిద్ర వచ్చి నేను పడుకుంటా. ఇప్పటికప్పటికంటారే పన్నోడు సచ్చినోడు ఒకటి, నిద్ర చోటు ఎరగది, ఆకలి రుచి ఎరగది, వయసు వరస ఎరగది, ప్రేమ కులమతం ఎరగది. మరి నాదా నేను పండుకున్న కాడ దబ్బున నాకు సోయి లేకుండా అటో ఇటో బుర్రితే నా బంతంత కొప్పు పెడదిరుగుతుంది. మరి కొప్పు ఎదిరిన నాడు నీ ప్రాణం పోయిందనుకుందునా నాదా?
బామ గిరియవతి, ఆ కళనికి పాటలేదు అన్నావు. కానీ ఒక్క మాట బామ, చేతకున్న చంద్రపూరి వాదులు కాలుకున్న కంచివేరి మట్టలు చిట్టిపోయిన కలగంటవు కాదు బామ. బామ గిరియవతి దేవి, ఓ బామ
నాదరావే ప్రాణనాథని, నాదరావే ప్రాణనాథని, చేతుకున్న కాడ చంద్రపురి గాజులు వలిగినట్టు కలగంట నన్ను. నువ్వేన కాడ నాదా, నువ్వు నీళ్ళ జాడల్లో పోతావు, నాకు ఒంటరిగా నేనున్న కాడా పోతూక దబ్బున అచ్చన్న గిల్లెలో కచ్చకాయల ఆటలు నేను ఆడుతాంటే, నేను ఆటలు ఆడుతాంటే ఒక గిల్ల ఎగిరచ్చి గాజు మీద పడుతుంది. ఆ గాజు కళ్ళు అన్నప్పుడు అడవిల పేర కాడ నీ ప్రాణం పోయిందనుకుందునా.
బామా
నేను ఆ కాలాన్నమ్మ ఓరుడా అయ్యా,
కాలుకున్న కంచివేరి మట్టలు
కాళ్ళకున్న కంచపురి మధ్య అవో పగిలిపోయినట్టు కలగంట నన్ను నాదా. నువ్వు పోతా అంటే ఇంకా రాకపాయన అని దబ్బున నేను అడవిలోకి వెళ్ళి వస్తా అంటే ఏదన్నా పోట్రవుతూ కాలుకు తలిగితే కాలుకున్న మట్టే పగిలిపోతుంది. మట్టె పగిలిన కాడ నీ మరణమైందనుకుందున నిన్ను. నేను గా కాలాన్నమ్మ ఓరునాదా, ఆ కాలాన్నమ్మ ఓరునాదా.
బామ గిరివతి దేవి నీవా, ఆ కలవుడు నాకు పాటలేదు అన్నావు. బామా గిరియవతి, నువ్వు వేసుకొచ్చింది ఒక్క గుర్రం, నేను వేసుకొచ్చింది ఒక్క గుర్రం. నేను వేయకన్నా నాకు అగవాడు పగవాడు గుండె గుస్పని నాకెవ్వరు లేరు. ఒకవేళ నా ప్రాణం పోతే రెండు గుర్రాలకు నాలుగు నయనాలు అంటే నాలుగు కళ్ళు.
అవునయ్యా.
రెండు గుర్రాలకు నాలుగు నయనాలు అంటే నాలుగు కళ్ళు. ఒకవేళ నేను వెనకడ నా ప్రాణం పోతే గుర్రం నాలుగు కళ్ళకెళ్ళి చీపురుల దొడుతోటి రక్తధార సిమ్మిచ్చిపోతుంది కాదు బామా. కారణం నీ భర్త రక్తధార చచ్చిపోయిన అనుకున్న బామా గిరియవతి, గాని బాబు చెప్పిండు లచ్చదిడు రాజు రక్తరాజు దాని చెంబు పట్టుకొని వండిన ఉయ్యాల బుధమంది చేసుకున్నాడు. రక్తరాజు గోవయ్య రాజుకు ఒక్కగాని ఒక్క కొడుకని బంగారు పాపలు ఏమిచిండు. బంగారు పాగోళ్ళు పాదం చేసుకున్నాడు లచ్చదిడు రాజు రక్తరాజు. నీళ్ళ కంట బయలు వెళ్ళిండు. రక్తరాజు నీళ్ళు బయలు చూడవమ్మా. రామ రామ ఓ రాఘవ రామ ఓ రామ అయోధ్య రామ. లక్షల అడలేమో తను దాటినాడా, కొడలేమో తను ఎల్లినాడు. అడవిలో రామల బాలుడైనా ఉన్నాడు. రాదు అడవిలో పిల్లగాడు రాదు రక్తరాజు వస్తాడు చూడవమ్మా.
చూడవమ్మా, ఆ బిడ్డ పసిలాగా తన రక్తరాజు కట్టం రానే వచ్చానమ్మా. అయ్యా రక్తరాజా, అయ్యా ఎటు పోతున్నావు నాయన?
అమ్మా ఎవరు తల్లి మీరు?
నేను ఆవు బిడ్డ పసిలాగా, నువ్వు ఎటు పోతున్నావయ్యా?
ఆవు బిడ్డ పసిలాగా, కానీ నేను ఎటో పోతలేదు అమ్మా. అడవిలో నా భార్య గిరియవతి నీళ్ళు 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 అంటాను. బుక్కడైతే నీళ్ళైతే నా ప్రాణం తక్కువది, లేకపోతే దక్కదు అన్నది. నా భార్య గిరివతి నీళ్ళ కంటే ఉత్తరకాశి భూములు ఉపగిరి కొండలు పక్కిన డెక్కలు పాపగారి భూములు కాదు నావో. మబ్బు మబ్బు కొండలు మా చంద్ర బాయికి నేను నీళ్ళ పోతానమ్మా.
అయ్యో ఒక మాటనయ్యా, మా తల్లి గంగిమేలో అదే బావికి నీళ్ళవేంది, పోయిన పోగడ నచ్చిన రాకట్లేదు.
ఏమాట
మా తల్లి అటు వేదిగా మళ్ళా రాలేదు. నాయన ఎవరు నీకు పగలారు చెప్పిన నీళ్లు అద్దు పోకు నాయన, మా తల్లి పోయినట్టుగా నువ్వు అటే పోతున్నావు అద్దు నాయన.
పగదారి చెప్పిన నీళ్లు కాదమ్మా, నా భార్య చెప్పిన నీళ్లు, నా భార్య చెప్పిన నీళ్ళమ్మా.
లేదయ్యా, లేదయ్యా నీ భార్య
సరే ఇక చెప్పగా నేను స్థిరంగా చూడాలి, ఇక నీ ఇష్టం పో బిడ్డ అన్నది.
సరే సరే.
సరే పర్వాలేదు కారణం పిల్లగాడు బయలుదేరి జమదారు కోయిలాలు జమదారు కోయిలాలు జమదారు కోయిలాలు జమదారు కోయిలాలు జమదారు కోయిలాలు అడవిన బాలుడు వస్తా ఉన్నాడు జమదారు కోయిలాలు.
రక్తాలు వత్తాడు ఏడు చెంచుల కళ్ళు చూసినారమ్మ. అలా అయ్యా ఎవరయ్యా మీరు ఎటు పోతారు నాయన?
అయ్యా
నాయ్యా నా మొగుడున్నట్టే ఉన్నావు కాదు నాయ్యో.
యా అయ్యా
ఓ నాయ్యా నా మొగుడు ముక్కు నీ ముక్కు
అరే
నీ ముక్కు
ఒక తీరులు లేనయ్యా. ఓ నాయ్యా నా మోని బొ
అయ్యా నా మౌన్ బొత్త నీ బొత్త ఒక తీరు ఉన్నది అయ్యా.
ఓ నాయ్యో నా మొగుడి కాళ్ళు నీ కాళ్ళు ఒక తీరు లేనయ్యా.
అయ్యా
ఓ నాయ్యా ఓ నాయ్యా
అరే రామశంకర, ఎవరమ్మా మీరు?
సేమ్ ఒక తీరే ఉన్నాడు,
నా మొగుడున్నట్టే ఉన్నావు
అరే మీ మొగుడు మా నా లెక్క ఎందుకుంటాడు?
అయ్యా.
సేమ్ నీ లెక్కనే.
మా భర్త చెంచిపోతున్నాడు, ఏడుగురు ఒకటే చేసుకున్నాడు, ఒకటే భర్త
నేను మీ మొగుడు ఎందుకైతే మీ మీ ఏడుగురికి
ఒకటే భర్త.
చెంచిపోతున్నాడు. కానీ ఒక మాట నా మా మొగుడు వేండు వేండు
ఎటు నిన్ను నేను చూసిన వాడు పోకపోతే ఇంటికంటాడా? వానికి బరడి చేపే దిక్కు.
ఇదన్నా మంచిలే, నీ అన్నా మంచిలే, నన్ను యూజ్ అయినా పోయిండు, నేను మంచిగా లేనా?
కానీ ఒక మాట అయ్యా, నువ్వు ఎటు పోతున్నావు నాయన?
ఎవరు అమ్మా?
నువ్వు ఎటు పోతాను?
చూడు నా భార్య గిరియావతి నీళ్ళు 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 అంటాను. నీళ్ళు నీళ్ళు అంటే నేను ఒక్క మాట అన్నా. సరే బాబా నీళ్ళు ఎత్తన్నా. అట్లా కనబడుతుంది చూసినావా? ఉత్తరకాజీ భూములు, ఉపగిరి కొండలు, పక్కిన డెక్కలు, పాపగారి భూములు, మబ్బు మబ్బు కొడుకు మా చంద్రుల బాయి.
పాపగారి
ఆ బాయికి నీళ్లకు పోతాను నేను అమ్మలారో.
మత్తు పోవద్దు నాయన, మా భర్త చెంచిపోతున్నాడు, అదే బావికి నీళ్ళ వేడు. పోయిన పోకడ వచ్చాడు రాకట్లేదు, పోయిన కాడ అటే పోతారు, ఏ జీవిని ఎవరు అటే పోతారట నాయన. వద్దు నాయన, నువ్వు పోవద్దు తండ్రి.
పోతానమ్మా, ఇవి నా భార్య చెప్పిన నీళ్ళమ్మా.
లేదా నీకు ఎవరు పగదారు చెప్పిన నీళ్ళ
నా పగదారి చెప్పిన నీళ్ళు కదా, నా భార్య చెప్పిన నీళ్ళు
సరే అద్దోటి పోతాడు. మరి చెప్పంగా చెడని వాడిని చెడంగా చూడాలన్నారు, చెప్పంగా వినని వాడిని చెడంగా చూడాలన్నారు. నీ కర్మ నువ్వే అనిపిస్తా పోవయ్యా.
అంతే.
అని ఎప్పుడు మాట చెంచులు అన్నారు.
సరే పోతే పో.
చెంచుల మాట వినకుండా పిల్లగాడు రక్తరాజు చూడవమ్మా, నీళ్ళ కంట బయట వెళ్ళిండో. బాయిలో ఉన్నది ఎక్కడ కొండ రాక్షసి నీళ్ళ బిడ్డను మీదికి తిప్పింది. రారా బిడ్డ రారా, శివుడు మెచ్చి పంపుతాడు శివగంగురేను వండు. నువ్వు వచ్చినాక నవల కూడా నిన్ను మింగుతాను అనుకున్నదో. అక్కడ కొండ రాక్షసి బాయిలో సంబరపడతా ఉన్నదే అమ్మ మాయమ్మ.
అమ్మా మాయమ్మ
గాడు చూసిన వాళ్ళ తిరుడు రాజు రక్తరాజునమ్మ. ఆ బాయికి నీళ్ళ వద రక్తరాజు బయలు వెళ్ళిండు. నమ నమో మురా నమ నమో దేవా బాలు రక్తరాజు తాను కూడా వస్తా ఉన్నాడు. అడవిలో నా బాలుడైతే బాలుడున్న వస్తా ఉన్నాడా? మబ్బు బాపు కొండలున్నాయి, ఉత్తరకాశీ భూములున్నాయి, ఉపాగిరి కొండలున్నాయి, పక్కిలోని దెక్కాలైనా పాపకారి భూములున్నాయి, భూల వెడికి రాడవచ్చరా. ఆ బావి కాడికి వచ్చిండు రక్తరాజు.
అరే
బావి మట్రమే నీళ్లున్నాయి.
చేసి
బావి మట్రమే నీళ్ళగా వేసింది అక్కడ కొండరు రాక్షసి. రక్తరాజు చూసినావా, బంగారు పాకలు ఆ చోట ఇడిచిండు, వన్నెల వైశాలు ఆ చోట పెట్టిండు, శుభరాగ బెత్తం ఆ చోట పెట్టిండు. జాలశం పట్టుకొని బాయిగాడి పోయి నేను కాళ్ళకి కడుక్కొని నేను నీ నీళ్లు తాగి నా భార్యకి పట్టుకొని పోతా. దబా దబా బాయ్ అంతగా చిండు. బావి ఉన్న అక్కలకొండ రక్షాచి ఒక్క మెట్టు కిందికి నీళ్ళ తెచ్చిండు. నీళ్ళ పిచ్చి ఎప్పుడు తిప్పిందో ఒక మెట్టు కిందికైనా నీళ్లు. రక్తరాజు అనుకున్నాడు, అగోరు ఇదివరకు దాకా బావి నిజ నీళ్లు కనబడ్డాయి, ఇప్పుడు మెట్టు కిందకి కనబడతాను, ఇది ఏ కారణం అనుకున్నాడు రక్తరాజు.